ప్రతి రత్నం ఒక కథ చెబుతుంది. అది రంగుల శాశ్వత సౌందర్యాన్ని వర్ణించే కథ. Malabar Gold and Diamonds gem stone ఫెస్టివల్లో ఈ కథలు గతం కంటే మరింత ప్రకాశవంతమైన మెరుపులు చిందిస్తాయి. ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లో జెమ్ స్టోన్ మరియు అన్కట్ ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు పొందండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర–స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు తాలూకా సీఐ విజయకృష్ణ ఆధ్వర్యంలో 33వ డివిజన్ మిలిటరీ కాలనీ యానాది సంఘం కాలనీలో ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐల ఫిరోజ్, హరిబాబు, ప్రభాకర్, మహిళా ఎస్ఐతో పాటు పోలీసులు, సిబ్బంది కలిసి ప్రజలకు అవగాహన కల్పించారు. దోమల గుడ్లు పెట్టకుండా నీటి నిల్వలు తొలగించడం, ఫాగింగ్, బ్లీచింగ్, కాలువల్లో మట్టి తొలగించడం వంటి చర్యలు చేపట్టారు. తీవ్ర వాతావరణ పరిస్థితుల్లో కలిగే వ్యాధులను నివారించేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు. స్వయంగా పోలీస్ బృందం కాలనీలో ఫాగింగ్ చేసి పరిశుభ్రత పనులను చేయడం విశేషం. కార్యక్రమానికి 33వ డివిజన్ అధ్యక్షులు నల్లూరు రవి సహకరించారు. ఈ సందర్భంగా పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టర్, గంగవరపు కృష్ణమోహన్, మండే శ్రీమన్నారాయణ, సూర్యనారాయణ, జగన్నాథం, మురళి, సుబ్రహ్మణ్యం, వలి, ప్రవీణ్, అనిల్ కుమార్, నాగేశ్వరరావు, మాధవ, సుబ్రహ్మణ్యం, తిరుమల, గంగవరపు సాయి రామకృష్ణ, హరికృష్ణ, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. డివిజన్లోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా చురుగ్గా భాగస్వామ్యం కావడంతో కార్యక్రమం విజయవంతమైంది.
సత్యమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర. ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. హోయ్! స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర.
స్వచ్ఛతకి చిరునామా స్వచ్ఛాంధ్ర, అందరికి స్ఫూర్తి మన స్వచ్ఛాంధ్ర, ప్రజారోగ్య సాధన స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛతతో సేవయే స్వచ్ఛాంధ్ర. పరిశుభ్రతుండాలి ఊరంతా, ఆ ప్రతిన పూనాలి మనమంతా. మన జన్మభూమి ఈ నవ్యాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంత పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, అప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. ఆ చంద్ర తారార్కం స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమై వెలగాలి స్వచ్ఛాంధ్ర. ఆ చంద్ర తారార్కం స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమై వెలగాలి స్వచ్ఛాంధ్ర, సత్యమై వెలగాలి స్వచ్ఛాంధ్ర. సత్యమేవ జయతే జయతే జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే జయతే, స్వచ్ఛమేవ జయతే స్వచ్ఛమేవ జయతే.
తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని 33వ డివిజన్లో ఉన్నటువంటి యానాది కాలనీలో ఈరోజు మరి తాలూకా పోలీసు సిబ్బంది మరి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు మరియు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాం కింద ఈరోజు మరి ఈ నెలలో ఇచ్చినటువంటి టాస్క్లో భాగంగా మరి వర్షాకాలం స్టార్ట్ అయింది మనకి మన రాష్ట్రంలో. దానివల్ల వచ్చే సీజనల్ వ్యాధులు, దాని గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద మరి ఈరోజు కార్యక్రమం ఇక్కడ చేయటం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ వర్షాకాలంలో కాలువల్లో మురుగునీరు చేరి దానివల్ల దోమలు వచ్చి వ్యాధులు రావటానికి అవకాశం ఉన్నందున మరి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి యానాది కాలనీలో ఇక్కడ పబ్లిక్తో పాటు మిలిటరీ కాలనీ, యానాది కాలనీ రెండు ఉన్నాయి ఇక్కడ. ఆ ఏరియాల్లో ప్రజలకి అవగాహన కల్పిస్తూ మేము కూడా వారితో పాటు మరి కాలువల పక్కన బ్లీచింగ్ అను మరియు కాలువల్లో ఉన్న ఇది చెత్త క్లీన్ చేయడం మరియు మస్కిటో కిల్లింగ్ స్ప్రే ఒకటి చేయటం చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు మరి ఇక్కడ సహకరించిన ఈ కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు.
స్వర్ణాంధ్ర–స్వచ్ఛ ఆంధ్ర ఈ కార్యక్రమంలో తాలూకా పోలీసు వారు సిఐ గారు, ఎస్ఐలు మరియు స్టాఫ్ సిబ్బంది మొత్తం వచ్చి ఈ 33వ డివిజన్లోని మిలిటరీ కాలనీ యానా సంఘంలో ఈ బ్లీచింగ్, కాలువల మీద బ్లీచింగ్ వేయటం, కాలువలు తీయటం, కాలువ పూడికలు తీయటం, నెక్స్ట్ స్ప్రే ఈ దోమలను చంపే మందు కొట్టడం చేయడం జరిగింది. ఈ
చేస్తూ అవగాహన ప్రజలకు.
కార్యక్రమాన్ని ఈ డివిజన్లో ఈ యానా సంఘం మిలిటరీ కాలనీ ఉన్న ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ఈ ఏరియాలో ఉన్న మిలిటరీ కాలనీ యానా సంఘంలో ఉన్న ప్రజలందరూ పాల్గొన్నారు. అందరికీ నా ధన్యవాదాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మా ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి సూచనల మేరకు ఈరోజు 33 డివిజన్లో తాలూకా పోలీస్ స్టేషన్ వారి సిబ్బంది ఆధ్వర్యంలో మరియు మా డివిజన్ అధ్యక్షులు మరియు కార్యదర్శులు, బూత్ ఇన్ఛార్జీలు, ఈ ఏరియాకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. దీంట్లో భాగంగా ఏంటంటే ఇక్కడ దోమల బెడద ఎక్కువగా ఉండటం, అదే కాక మురికి కొంచెం ఎక్కువగా పేరుకొని పోవటం జరిగింది. ఇంతకుముందు కూడా ఈ ఏరియాలో మొత్తం సిమెంట్ రోడ్లు 2014-19లో మా దామచర్ల జనార్దనరావు గారు ఇక్కడ మొత్తం సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా ప్రత్యేకంగా ఆయన శ్రద్ధ పెట్టి ఈ ఏరియాని ఒక జోన్గా ఎన్నుకొని ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము స్వచ్ఛందంగా అందరం వచ్చి ఈ దోమలకి స్ప్రే చేయటం, అదే కాక బ్లీచింగు ఇవన్నీ చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా మాకు సహకరించి అందరూ మాకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా జరిగింది అని తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము, నరేంద్ర మోడీ గారి సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల ప్రకారము, తాలూకా పోలీస్ స్టేషన్ సిబ్బంది వారి సహాయ సహకారాలతో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ 33వ డివిజన్కు సంబంధించి స్వర్ణాంధ్ర–స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ద్వారా బ్లీచింగ్ పౌడర్ చల్లటం, దోమల నివారణకు స్ప్రే చల్లటం జరిగినది. ఈ కార్యక్రమంలో మా 33వ డివిజన్ సీనియర్ నాయకులు అండ్ డివిజన్ అధ్యక్షులు అండ్ ప్రధాన కార్యదర్శులు వాళ్ళ ఆధ్వర్యంలో మిలిటరీ కాలనీ యానాది సంఘం వాళ్ళ ప్రజల సహకారంతో ఈ ప్రోగ్రాన్ని ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు స్థానిక ప్రజలకు, పోలీసు వారికి, స్థానిక శాసనసభ్యులు గారి సూచనల మేరకు మేము ఇంత దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ యొక్క స్వచ్ఛాంధ్ర భారత్ కార్యక్రమం స్వర్ణాంధ్ర కార్యక్రమంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ప్రధానమంత్రి గారి యొక్క మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన స్థానిక డిపార్ట్మెంట్ వాళ్ళు, తాలూకా వాళ్ళు, పోలీస్ శాఖ వాళ్ళు అందరూ ఈ యొక్క మా ఏరియా రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే ఒక శాంతి భద్రతల విషయమే కాకుండా ఇట్లాంటి ఈ యొక్క పారిశుద్ధ కార్యక్రమం మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు రావడం చాలా సంతోషకరం. దీన్ని కూడా ప్రజలు కూడా ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ సెలవు.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%, 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.